ఆ అమ్మాయి పేరు అనుష్క. చిన్నపాటి గ్రామంలో, మట్టి రోడ్ల మధ్య ఒక ఇంటి అంగణంలో అంగీకారం, శాంతి, పూజలు లాంటివి చోటు చేసుకుంటుంటాయి. ఆమె పెద్దగా చెప్పుకోదలుచుకున్నది లేదు, కాని ఆమె ముఖం నుండి హాస్యం, తేలికైన కదలికలే సమస్తం ప్రకటించేవి. ఆమె ఊరి అందమైన అమ్మాయిగా ప్రసిద్ధి చెందింది, కాని అనుష్కను తెలుసుకునే వారు ఆమె వ్యక్తిత్వానికి నిజంగా ఆసక్తి చూపించేవారు. ఒకరోజు ఊరి పాఠశాలలో కొత్త ఉపాధ్యాయుడు వచ్చాడు. అతని పేరు శ్రీనివాస్. ఒక చదువరాసిన, మెలకువైన యువకుడు, తన జీవితంలో మునుపెన్నడూ ఊరిలోంచి బయటికి వెళ్లే అవకాశం కలిగిన వ్యక్తి. శ్రీనివాస్ అనుష్కను మొదటిసారి చూడగానే ఆమె అందం అతనిని చుట్టిపెట్టింది. కాని అది కేవలం శరీర సౌందర్యం మాత్రమే కాదు, ఆమె అనుసరించే ప్రామాణికత, ప్రేమ, బద్ధకం, శాంతి అన్నీ ఏదో ఒక ధ్యానం కంటే చాలా విలువైనవి. ఎక్కడైనా నిజమైన అందం ఉండే ఉంటే, అది ఆ అమ్మాయిలోనే ఉంటుంది, శ్రీనివాస్ తను అనుకున్నాడు. అయితే అనుష్కకు అసలు అందం అంటే కేవలం రూపం కాదు. ఆమె మదిలో ఎప్పుడూ ఆలోచనలు, ఇతరుల కోసం మంచి చేస్తూ, వారి సంతోషంలో భాగమై ఉండడమే ఆమె ప్రధాన లక్ష్యం. అందమైన అమ్మాయి కాదు, మంచి అమ్మాయి కావడం ఆమె జీవితంలో సర్వసిద్ధంగా ఉండే శక్తి. ఒకరోజు పాఠశాలలో విద్యార్థులందరికీ వార్షిక ఉత్సవం నిర్వహించాల్సి వచ్చింది. అనుష్క తన హార్మనీ, వినోదాన్ని చూపించే ఆ అవకాశం మరొకటి అనుకుని, పూర్తిగా సన్నద్ధమై ఉంది. కాని ఊరి ప్రజల ఆలోచనల్లో చాలా ప్రతిబంధకాలు ఉన్నాయి. పాఠశాల ఉత్సవాలు తనకు ప్రాధాన్యత కలిగించే అవకాశం కాదు, కాని అనుష్క ఉత్సాహంగా వ్యవహరించింది. ఆమె మరింత హృదయపూర్వకంగా కార్యక్రమాన్ని నిర్వహించింది. నాకు కావాల్సినది ఇతరులందరినీ ఒకే చోట చేర్చడం. మా ఊరిని ఒకరికొకరు సోదరంగా మారుస్తే నా జీవితం విజయవంతం. అనుష్క గుండెమాటలు ప్రతిదీ చెప్పినవి. ఆ రోజు ఉత్సవం విజయవంతంగా ముగిసింది. ప్రతి ఒక్కరూ ఆ పండుగను సంబరంగా జరుపుకున్నారు. అందులో శ్రీనివాస్ కూడా పాల్గొన్నాడు. కాని అతను చూసినది అనుష్కకు అతనికి స్మిత అనే అందమైన మహిళ ఉన్నప్పటికీ, ఆమె ప్రతి కదలిక, ప్రతి మాట అదే విధంగా ఉండటానికి కారణం ఆమె నిజమైన అందం. అందుకే శ్రీనివాస్ అనుష్క గురించి మరింత ఆసక్తిగా ఆలోచించసాగాడు. అతను ఒకరోజు ఆమెతో మాట్లాడే అవకాశం అందుకున్నాడు. నీవు ఎప్పుడూ ఇలా ఇతరుల కోసం చేస్తున్నావు. నీ ఉద్దేశం ఎందుకు ఇంత హృదయపూర్వకంగా ఉంటుందో? శ్రీనివాస్ అడిగాడు. అనుష్క స్మైల్ చేసి, ఎంతో సంతోషం ఉండాలి. అందంగా కనిపించాలి. కాని అన్నీ నేర్చుకోవడం, ఇతరులకు ప్రామాణికత చూపించడం అనేది నిజమైన విలువ. అందమే కాకుండా మన జీవితాన్ని బాగుచేసే స్థితి మనం పెంచుకుంటే మనం నిజంగా అందమైనవారమవుతాము అని సమాధానం ఇచ్చింది. ఈ మాటలు శ్రీనివాస్ మానసికంగా స్ఫూర్తిని ఇచ్చాయి. అతను అనుష్క నడిచే దారిలో ఇంకా ఎంత ప్రేమ, ఆనందం, సహనం ఉందో అర్థం చేసుకున్నాడు. అనుష్కకు అర్థమై ఉన్న ఒక ముఖ్యమైన విషయానికి ఉంది, ప్రతి మనిషికి అందం ప్రతిరోజూ పెరుగుతుంది.
అది మన ఆలోచనలు, మన నిర్ణయాలు, మన ప్రేమలో దాగి ఉంది. క్రమంగా అనుష్క, శ్రీనివాస్ మధ్య మంచి స్నేహం పెరిగింది. కాని వారి మధ్య దారుల రాయి ఎన్నో, కేవలం పగలు. శ్రీనివాస్ తన మనసులో మరింత అనుష్కను ప్రశంసించసాగాడు. ఆమె బలమైన ఆత్మవిశ్వాసం, మానవీయత, ఆమె జీవితం మొదలైనవి అతనికి మరింత బలాన్ని ఇచ్చాయి. ఒకరోజు అనుష్క తన జీవితంలో ఒక గమనించే పరిస్థితి ఎదుర్కొన్నది. ఆమె పాఠశాలలో నూతన ప్రాజెక్టు నిర్వహించాల్సిన పని వచ్చింది. కాని అప్పటికే ఆమె కుటుంబంలో చాలా ఆర్థిక ఒత్తిడులు ఏర్పడినవి. అయితే అనుష్క ఉత్సాహంగా ఉండటానికి విశ్వసించేది. ఆ సమయంలో శ్రీనివాస్ అనుష్కకు అండగా నిలిచాడు. నువ్వు నిజంగా మన ఊరికి గొప్పది చేయగలవు. నీ నమ్మకం, నీ విశ్వాసం సర్వతా అప్రతిహతంగా ఉంటే ఈ సమాజం మారిపోతుంది, శ్రీనివాస్ ధైర్యం ఇచ్చాడు. అనుష్క తన ప్రతిస్పందనతో తన ప్రాజెక్టు విజయవంతంగా పూర్తి చేసింది. ఆమె ఇచ్చిన దిశ మరియు ధైర్యం అన్ని పాఠశాల మరియు గ్రామాన్ని జయించి, అవి మరింత మహాత్మ్యం పొందాయి. ప్రతి పూట మనం అందం నుండి నిజమైన ఆనందాన్ని పొందాలి. అది మరింత నిజమైన ప్రేమను ఉంచడానికి మనం చేసే ప్రతి చిన్న పనిలో ఉంటుంది. అనుష్క అప్పుడు అర్థం చేసుకుంది. ఈ కథ ద్వారా అనుష్క మన జీవితాన్ని ప్రేమతో మార్చుకోవచ్చు. ప్రతి క్షణంలో నిజమైన అందం మన మనసులోనే ఉంటుంది.